దేవుడు అప్పగించేశాడు. వాడుకో, తాగరా, దీంట్లో తందనాలాడరా, ఆనందించరా, నీ ఇష్టంరా అని అప్పగించేశాడు. అయితే ఈరోజు భారతదేశపు పరిస్థితి అది కాదా? ఒక్కసారి ఆలోచించండి. 2000 సంవత్సరాలు భారతదేశంలో క్రైస్తవులు విచ్చలవిడిగా వాక్యం బోధించడానికి స్వేచ్ఛ ఉన్నది, విచ్చలవిడిగా దేవుని వాక్యం అందించడానికి అవకాశం ఉన్నది. అయితే ఆ స్వేచ్ఛను మనం దుర్వినియోగం చేసుకున్నాం. ఆ స్వేచ్ఛను సరిగ్గా వినియోగించుకోలేదు సరికదా, మనల్లో మనం కొట్లాడుకోవడం మొదలుపెట్టాం, మనలో మనం పోటీ పడటం మొదలుపెట్టాం, మనలో మనం ఎవడు గొప్పోడు, నేను నెంబర్ 1, నేను నెంబర్ 2 అని అనిపించుకోవడానికి పోరాడం, బయట రాజ్యాన్ని గెలవడానికి మొదలుపెట్టు వదిలేసి మన సొంత రాజ్యాలు కట్టుకోవటం మొదలుపెట్టాం. దేవుడికి కోపం వచ్చింది. చూశాడు, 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 ఎంత చెప్పినా వినడని దేవుడే మనల్ని శత్రువుకు అప్పగించాడు. ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి క్రైస్తవులు తలెత్తుకోలేని పరిస్థితి అంటే, మైకు పట్టుకోలేని పరిస్థితి అంటే, ఇతరులకు చెప్పలేని పరిస్థితి అంటే ఏంటి కారణం? క్రీస్తు పేరున ఆ తెలుగులో సినిమా తీస్తే ఎవడేం చేశాడు? ఎవడేం చేయలేపాడు? ఎవడేం చేయలేపాడు? యేసు ప్రభుని ఒక ఎటకార క్యాండిడేట్గా చూపిస్తే, దాంట్లో పాస్టర్ని దరిద్రమైనటువంటి రూపకల్పన చేస్తే ఎవరైనా మాట్లాడగలిగారా? లేదు. ఇది శత్రువుల చేతికి మనం అప్పగించబట్టమే మన పరిస్థితి అది. అయితే ఒక్క మాట చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఇది ఆరంభం మాత్రమే. రానున్న దినాల్లో ఇంకా గడ్డు పరిస్థితి ఉంటుంది. అమెరికన్ ప్రెసిడెంట్తో డొనాల్డ్ ట్రంప్తో నరేంద్ర మోడీ ఎందుకు చేతులు కలపాలనుకుంటున్నాడు? ఎందుకు ఆయన చేత గుడ్ ఫ్రెండ్ అని అనిపించుకోవాలనుకుంటున్నాడు? ఎందుకనంటే భారతదేశంలో ఉన్నటువంటి క్రైస్తవుల్ని తర్వాత రఫ్ ఆడించడం మొదలు పెడతాడు, తర్వాత చిత్రహింసలు చేయడం మొదలు పెడతాడు. ఆయన ఇచ్చిన మాటకి వెనక్కి వెళ్లకుండా ఉండాలి. అలాగే నిలబడిపోతాడు ఆయన. ఆయన ఏం చేయడు. ఆయన he won't anything. ఆయన ఏం చేయడు. ఒకవేళ భారతదేశంలో ఉన్నటువంటి క్రైస్తవుల్ని చిత్రహింసలు చేస్తే ఒకవేళ రష్యా వాళ్ళు వస్తారా? రారు, వాళ్ళు నాస్తికులు కాబట్టి. చైనా వాళ్ళు వస్తారా? రారు, వాళ్ళు కమ్యూనిస్టులు కాబట్టి. ముస్లిం దేశస్తులు వస్తారా? రారు, వాళ్ళకి అనవసరం కాబట్టి. ఇక వస్తే గిస్తే వచ్చేది అమెరికా. అందుకనే ఆయనతో స్నేహం పెంచుకోవడానికి ఇష్టపడుతున్నాడు, రేపొద్దున మనల్ని రఫ్ ఆడించడానికి. ఎందుకంటే రేపొద్దున మనల్ని ఆయన చిత్రహింసలు చేయడానికి. ఒకవేళ భారతదేశంలో ఉన్నటువంటి క్రైస్తవులు, ప్రభా ఏంటి ప్రభా నరేంద్ర మోడీ వచ్చాడు, ఏంటి ప్రభా అమిత్ షా వచ్చాడంటే, వాళ్ళు రాలేదు, నేనే తెచ్చానంటాడు ఆయన. వాళ్ళు రాలేదు.